ఎవరో ఒకరు చాకు పట్టుకోండి.
ఏం కాదు.
ఒక ఎవరు పడుతావు ఈ చాకుతో?
రండి. బాగుంది కేక్, బాగుంది కలర్ కాంబినేషన్.
బాగుంది కదా? రండి, రారా.
ఈస్ట్కి తిరగండి, ఎటు కాకుండా.
Happy Women's Day to
Happy Women's Day to Happy Women's Day to
all.
అందరూ పట్టుకుంటే బలహీనంగా ఉంటుంది.
సుగవి, నువ్వే వస్తున్నావు.
Aunty sister, thank you.
ఇది మళ్ళీ పీసెస్ చేస్తాము మనం. ఆ, వేరే వేలని కాదు, క్రీమ్ వద్దు అందుకు.
సరే, ఇంక కూర్చోండి, కేక్ పెట్ట.
ఆ పెట్టుకునే బదులు ఒకేసారి కటింగ్ చేసేయండి.
అదే.
అదే మంచిది.
డాన్స్ చేస్తాం, ఇంక అయిపోయింది.
ఎప్పుడు కరెంట్ వస్తుందని పోయినా వచ్చేసా.
చా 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 చామంతిలో చా. వా, నేనే.
మేడ కట్టన రంగేళి రవ్వ రవ్వ నీకు ఉన్నదంత హారతి ఇవ్వదా సోకుల నేనా.
ఆ?
ఇప్పుడు
నువ్వే నువ్వు
నువ్వు
నువ్వు నా పెదవిపై ఏదో ఉంటుంది.
ఏదొచ్చినా నువ్వే వస్తావా?
పిట్ట మెల్లగా రావమ్మ.
చిన్నారి పాప కుమారి పాప.
పండు, నువ్వు ఎక్కువసేపు అది చూడకు. క్లోజ్ అయిపోతే నాన్నకి చెప్తే అయిపోతుందా? కన్ను ఎర్రగా అయిపోద్ది.
గొల్లంకి పిట్ట
లా అంట, లా అంట.
లా లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే వేణుగా.
పాడేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందుకని ఆ పాయిస్ అయినా చెప్తుంది నయం. మనకు రాదు అసలు.
గా గా
గాలి వాలుగా
కాదు, ఇంకా అవలేదు.
లేదు, ఆ.
ఆ అంట ఇటు.
ఆ ఆ
ఆ
దన ఉమ్.
ప్రేమ వల్ల పడ్డానే పిల్లదానా, హలో వర్ణాల పూలవాన, నిండు జల్లో చుట్టేసి దాచుకోనా, నమ్మేదెలామైనా ఇంత ప్రేమే నా మీదేనా.
దన.
నా
మళ్ళీ నా- నడక కలిసి నవరాత్రి పాట.
నా అంట.
నడక కలిసి
కలిసిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి.
వంపు సొంపుల ఎంగోత్రి
కల్జారకి హంగోత్రి హబీబీ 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 హబీబీ.
కల్పం పట్టి బామవలో ఆ ఆ ఈ ఈ నే.
డాన్స్ కూడా వేయొచ్చు ఎవరైనా.
రామా రా ఒకసారి నేర్చుకో.
అమ్మా అమ్మడు.
అంటా హొయ్యారే హొయ్యారే హొయ్.
యా.
కలకత్తా పూరి
ఆ కట్టి అంట అది అక్కడ ఉంది చూడు.
నమో హౌరావారది the
దాంట
ఆ దానా
ఏంటి? The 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 వారధి.
దీం తనక్ తనక్కితోం దీం తనక్ తనక్కి నక్కితోం. గుప్పెడంతా గుండెల్లో చెప్పలేని ఆనందం, ఈ క్షణాలు ఎంతో సంతోషం.
చెయ్యడమే కదా ఆనందం, అందరం మనమందరం కలిసుంటేనే కదా సంతోషం.
దీం తనక్ తనక్కితోం దీం తనక్ తనక్కితోం దీం తనక్ తనక్కి నక్కితోం.
మా
మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది.
The
దాయి దాయి దమ్మ దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీకు వరసయిందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
ఏంటి అలా మారిపోయావేమే? ఫేస్ అది మారిపోయి సన్నగా అయిపోయి జుట్టు మారిపోయింది, అంతా మారిపోయింది because of Sri Chaitanya.
oh ఆయిహా ఓ.
నీతో పని ఉందమ్మా. ఇన్నెందుకండి?
చందమామ.
నీళ్ళ పెట్టండి మళ్ళీ మాన మళ్ళీ మానా.
మా అంట మా మా
నా పాట ఏంటి?
మల్లె
మాటే మంత్రము,
మనసే బంధము, నీ మమతే నీ మమతే మంగళవాద్యము, ఈ కళ్యాణం కమనీయం జీవితం, ఆ మంత్రము మనసే బంధము.
మళ్ళీ మార బాబా, ఎన్నిసార్లు మా మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మాకు మా
మళ్ళీ మళ్ళీ
ఇరానీ రోజు మల్లె జాజి అల్లుకున్న రోజు, ఎవరి ఈ చిన్నదాన్ని చూడకుంటే నీ వెన్నెలేది, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను.
ఏమి
నానా ఏహే
నేను పుట్టాను, నేను పుట్టాను, ఈ లోకం మెచ్చింది.
లోకం ఏమిటింది?
నాకు ఇంకా లోకంతో పని ఏముంది? Don't care. రా రా
రండి రండి రండి
దయచేయండి.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
డా డా డా
ద
దానా డమ్మ ఆ, డమ మోగింది డమరుకం అదే.
డా ఏ నువ్వు వాళ్ళకి క్లూ ఇస్తావు.
ఓయ్ డమరు.
అది డమ్మరే డమ్ అయితే డమ్మరే డమ్ ఎక్కడ ఉంది అది?
డమరుకం రోగా
మోగింది డమరుకం
డమరుకం రోగ డమరుకం రోగా హిమశిఖరముగా నటరాజు నర్తించని
నాకు పాట
విజయ్ గారు ఏదో పాడుతున్నారు.
పాడండి.
ఆ?
అదే అదే చెప్పింది ఉదయం డమరకము మ్రోగ.
ఆ. డమరుకం రోగా హిమశిఖరం నటరా చి నటరాజు నర్తించని ఆ విఠలాగ్ని వర్షింపని నా
నా నా రాణమ్మ ఆనాటి
ఆనాటి
నవ్వులు ఏవమ్మా
రాణి రాణమ్మ ఆనాటి నవ్వు
చూడాలి నవ్వులు చూడాలని
నీ ముంగిట
గిట వాలాలని ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మ రాణి రాణమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా.
రాణి రాణమ్మ. నీకు మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది.
యా యా మీద యమునా యమునా తీరమున సంధ్యా సమయమున పాడేది ఉంది కదా విజయ్ గారు. యమునా సంధ్యా అది కాదే పాత పాట. యమునా తీరమున సంధ్యా సమయమున రాధ మనసులో అదేదో ఉంది ఆ పాట.
యమహానగర్ అది పాడండి.
యమునా
తీరమున సంధ్యా సమయమున ఆ గుర్తు రావట్లేదు.
ఇంకా రెండే పాడతారా? సంధ్యా సమయమున వేయి కనులతో రాధ వేచి ఉన్నది గాదా.
ఓ రాధ వేచి ఉన్నది కాదా.
దా
దా
మొత్తానికి లాగింది దా.
దా
దా అంట
the the the
మరి మీరు మీరు ఎప్పుడు
ఇక్కడ పాడింది.
పాడుతున్నారు ఆల్రెడీ.
దేవుడే దిగొచ్చిన చిన్నబోతాయి
అన్నీ కదరా లో నా మనసంత సంతోషమే, ప్రేమ పులకింత సంతోషమే,
ఈ ప్రేమ పులకింత సంతోషమే లోన మనసంత సంతోషమే
మనసంత సంతోషమే, ఈ ప్రేమ పులకింత సంతోషమే.
మీ మళ్ళీ మానే వచ్చింది
అది చరణం ఇప్పుడే మన
మల్లె పూల వాన జల్లుల్లోన
కురిసిన ఆనందాల పలికెను మది వీణ భయం లేదు కదరా అనుకుంది
వస్తాలే నీతో వస్తాలే.
నాతో ఆ ఇచ్చారా? ఆ ఆ.
ఆ అంటక్క.
లక్ష్మి పాడతాదంట.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ, ఎదలో ఒక చందమామ, మదిలో పొంగింది ప్రేమ, ఎదలో ఒక చందమామ, మదిలో పొంగింది ప్రేమ.
ఓహో, ఇదా ఏఎన్ఆర్ పాట. తారా
తారా జాబిలి వలదని నాడు ఏ వెన్నెలారేదులే.
దించన జిం
జుమ్ తన జుమ్ డాన్స్ అయ్యండి.
జుమ్ జుమ్ తన జుమ్. కృష్ణ డాన్స్.
మళ్ళీ మానా
మా మా
ముదినేపల్లి మడిచేలో
ముద్దు గుమ్మ
నీ పొంగు
పట్-
బుగ్గ మీద బుగ్గ పెట్టి, బుట్ట మీద బుట్ట పెట్టి, బుగ్గ మీద బుక్క పెట్టి వాగల్లే నడిచేవే.
వా వా
వా వా అక్క వానా నడిచేవే.
పాట పాడండి.
వా వా
వయ్యారి భామ
మా నీ హంస నడక
కాదు కాదు.
ముద్దుల గుమ్మ అందరి ముందర ఏమకే గుండెలో దడదడ.
దామేనా
దా దా దానా
ఢిల్లీ ఢిల్లీకి రాజారైన బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట.
అప్పుడే
అదే పాట ఇప్పుడు ఎందుకు అక్క?
వా వందనం
మళ్ళీ వానే. అభివందనం నీ అందమే ఒక నందనం,
నిన్నటి రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం పాదాభివందనం తదాస్తు.
అదభివందనం. నం నం వందనం మా
నా మా వందనం.
నాలోన మనసంతా మధుమాసంలా విరబూచేనా, కోయిల సంగీతంలో సం కోయిల సంగీతంలో నీలే వినిపించేనా, జలపాతంలో.
ఆ డాన్స్ కూడా వేయొచ్చు, ఏం కాదు. ఇప్పుడు వెనక వాళ్ళకి ఛాన్స్ ఇస్తే కొంచెం టైం ఇవ్వు. నా వెనక నుంచి
నా అంటక్క, నా నా అంట.
పద్మాంటి పాడాలి నా.
స్వామి నీవు చేర దిగి వచ్చెను, తిరుమల శిఖరాన దిగి వచ్చెను.
పాడుతున్నాం.
మా మా చెట్లు ఎక్కడ ఉన్నాయండి? అన్ని పోతే
లాస్ట్ లెటర్ చెప్పలేదు. మా అంట.
అమ్మవారు కూడా లేదు.
మా మా
మట్టిలోన నీటి జల్లులా, గుండెలోన ప్రేమ ముల్లులా దాగినావుగా. అందమైన ఆశ తీరక కాల్చుతోంది కొంటె కోరిక, ప్రేమ పిచ్చి పెంచడానిక చంపడానిక, కోరుకున్న ప్రేయసివే దూరమైన ఊర్వశివే, జాలిలేని రాక్షసివే నాశసివే, చేపకళ్ళ రూపసివే చిత్రమైన తాపసివే, చీకటింట నాశసివే సరసకు చలి
మళ్ళీ నానేనా?
చలి చలిరా
చలియా ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనబడవా కళ్ళారా, నిన్నే తలచి తలచిలా ఉన్నాగా.
రా గాలివానలో పాడారా?
గాన్
గోరింకతో
పాడిందిలే బొమ్మలాట నిండు నా గుండెలో మోగిందిలే వీణ పాట, ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై
గోరింటనయ్యా,
గోరింకనై
గోరింకనై
నానా
గోరింకనయ్య.
ఉన్నదని అందుకే ఎప్పటికీ
మరి నువ్వు కూడా పాడు, నువ్వు ముందుకు రా, మరి ముందుకొచ్చి గట్టిగా
విన్నామంతే రాదు.
పగలే సిరివెన్నెల రాధా చెలియా నీలా, ఓ పాలరాతి బొమ్మ నాలోన ఊపిరమ్మ, ఓ కొండపల్లి బొమ్మ నీ రాక కొత్త జన్మ.
జన్మ
జన్మ మా మా
మా
ఆ, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
మాట మల్లెపూలు కళ్ళు మనమా ఉదయ
మాన మల్లెపూలు గల్లుమన్నది
ఈ పక్కలోన
వెన్నెలొచ్చి గుచ్చుకున్నది
గుండెలోన నా నా నా
ఆ పాట ఏం లేదు. మళ్ళీ నా ఎలాగ
వాళ్ళకేనా?
మనకే అంటనా పొరి నీయన రాజకుమారి.
నజరే రాజాచారి లే జారే లేక జవాని.
రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా, రాగాలే మూగబోయినందుకమ్మా. మా
టీవీలో వస్తావు నువ్వు, రేపు టీవీలో వస్తావు.
భద్రానగర్ సీను.
ఒకటి బా ఒకటి కంటిన్యూస్.
వచ్చిన చాలా పాటలు ఉన్నాయిలే.
మంచు కొండల్లోన చంద్రమా అది.
మంచు కొండల్లోన చంద్రమా మల్తనాలు చల్లిపో.
నేను కొంచెం అందివ్వండి, అలా అలుక్కుపోతా.
కా కా
కాటుక కళ్ళను చూస్తే పోతుందే మది పోతుందే,
తుందే మది పోతుందే, చాటుగా పోతుందే మది పోతుందే,
చూస్తే పోతుందే మది పోతుందే, ఘాటుగా పెదవులు చూస్తే పోతుందే మది పోతుందే, ఘాటుగా సొగసును చూస్తే పోతుందే
ఆ కాటికి అదిగో సమీర్ పెట్టింది. కాటికి ఎవరు పెట్టారండి అసలు?
పోతుందే మది పోతుందే,
మది పోతుందే, లేటుగా ఇంతందాన్ని చూసానా అనిపిస్తుంది, నా మనసే నీ వైపు వస్తుంది.
నా మనసే నీ వైపిస్తుంది. ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి,
ఇదేదో
బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి.
మంటలు ఆపాలి అది. వాళ్ళు మంటలు పెట్టుకున్నారు అట్లాంటి.
భజన చేస్తున్నారేంటి?
రా రా
దిల్ దివానే
పొగ ఆపు.
రా అంటక్క, మరి రా
పోతుందే మరీ కదా. ఆ, రా ఆ, మరి అంతే.
రానే
సరే ఈయన రా రానా ఈయన
రా రా రాగం తానం పల్లవి పాడు. రా.
తా- రానే అక్క.
రానా ఈయన నేను ఒకటి
ఈ ఎట్లా అయితే రాన అవుతుంది
रुक जाओ दिल दीवाने पूछूं तो मैं जरा, लड़की है या है जादू, खुशबू है या नशा, पास वो आए तो छू के मैं देखूं जरा, रुक जा ओ दिल दीवानी पूछूं तो मैं जरा.
Indian happy women's day aunty.
రా మళ్ళీ రా.
మళ్ళీ రాని.
రా.
రాగాల పల్లకి నీకమ్మ.
ఇంకా చాలా అంట బోరు కొడుతుంది.
ఎవరికి బోరు కొడుతుంది?